రొయ్యలు ఫ్రై చేస్తున్నా. ఇది బాగా రొయ్యలు బాగా కడుక్కుని దీంట్లో ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం నిమ్మకాయ వేసి నానబెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇది బాగా కడిగేసి దీన్ని ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత అందులో కాజు, ఆనియన్, టమోటా, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ వేసుకుంటా. కొంచెం నువ్వులు వేసి అవన్నీ మిక్సీ వేసి ఇది బాగా రొయ్యలు వేగిన తర్వాత ఆ పేస్ట్ ఇందులో వేస్తా. వేసి బాగా వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి దగ్గరికి వేగిపోయాక లాస్ట్లో కొత్తిమీర వేస్తా. అప్పుడు రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. కాజు, కొబ్బరి, నువ్వులు అన్నీ కలిపి చేసిన పేస్ట్ ఇది. ఇప్పుడు ఆనియన్స్, టమాటా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా పేస్ట్, కాజు, నువ్వులు, కొబ్బరి పేస్ట్, పసుపు, ఉప్పు, నిమ్మకాయ కలిపి నీళ్ళతోటి నానబెట్టి ఒక 5 నిమిషాలు కడిగా. అప్పుడు నీసు వాసన ఉండదు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఆనియన్, టమాటా పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత లాస్ట్లో కాజు, నువ్వులు, కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని గరం మసాలా వేసి బాగా వేగాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడు రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది.